సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకొచ్చిన కష్టాలు తీర్చేందుకు ఈ సాయిని నన్ను తాకు, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ ఎప్పుడు కూడా నీవు నీ ధైర్యాన్ని కోల్పోయి మనసుని కష్టపెట్టుకుంటూ ఉన్నావు. బాబా నాకే ఎందుకు ఇంత భయంగా ఉంది, భవిష్యత్తు గురించి ఇంత భయపడుతున్నాను, నాకేమో ఎందుకు ఇన్ని కష్టాలు, సంతోషం అనేది నా జీవితంలో లేదా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. బిడ్డ, మనిషి అన్నప్పుడు ఎప్పుడు కూడా ధైర్యం అనేది ఉండాలి. కష్టమైన సంతోషమైన నవ్వుతూ ఉండాలి. అప్పుడే జీవితం అంటే భయం అనేది ఉండదు, భవిష్యత్ అంటే బాధ అనేది ఉండదు. నువ్వు భయం అనేది ఎప్పుడు దూరం చేసుకుంటావో భవిష్యత్తు అనేది నీకు సంతోషంగా ఉంటుంది. బయటకు ఒకలా లోపలికి ఒకలా నువ్వు ఉండవద్దు తల్లి. నీ మనసులో ఏది ఉంటే అదే మాట్లాడు. నటించడం అనేది నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకున్నట్లు అవుతుంది. నీ వ్యక్తిత్వాన్ని ఒకరు వేలెత్తే చూపే అధికారం ఎవ్వరికీ లేదు. కాబట్టి అలా వేలెత్తి చూపే పరిస్థితిని నువ్వు ఎప్పుడు నీ జీవితంలో తెచ్చుకోవద్దు. ఒకరు నిందించారు అంటే నీదో ఏదో ఒక తప్పు ఉంటుంది కదా, ఆ తప్పు ఎలా వచ్చింది, ఎక్కడ నేను తప్పు చేశానని గుర్తుగా నువ్వు సరిచూసుకొని దాన్ని సరిచేసుకోవాలి. అప్పుడే నీకున్న గౌరవం పెరుగుతుంది, నీకున్న అర్హత ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి నిన్ను నువ్వే ప్రశ్నించుకో తల్లి, నీకు ఎంత అధికారం ఉంది, ఈ జీవితాన్ని జీవించడానికి ఎంత అర్హత ఉంది అని చెప్పి నిన్ను నువ్వే క్వశ్చన్ అనేది చేసుకో. ఆ క్వశ్చన్కి సమాధానం కూడా తప్పకుండా నీ దగ్గరే దొరుకుతుంది. నీకు నువ్వే సమాధానం వేసుకున్నప్పుడు అది నీలోని మార్పుని తీసుకొస్తుంది. బిడ్డ, అందరితో కలిసి ఉండమ్మా, అందరిలానే నవ్వుతూ ఉండు. అంతేకాని అందరి అయిన వాళ్ళు అనుకోవద్దు. ఎందువల్లంటే నువ్వు అనుకున్నట్టే ఇతరులు కూడా అనుకోవాలి అని ఒక రూలేం లేదు కదా. అంతా నా వాళ్ళేను నువ్వు మురిసిపోయి వాళ్ళు చూపించే నటనకు నువ్వు బాధపడతావు. ఇప్పుడు నువ్వు చూపించే ప్రేమ ఇతరుల నుంచి అంత స్వచ్ఛంగా రాలేదు అన్నప్పుడు ఎంత బాధగా ఉంటుందో నువ్వు బాధపడినప్పుడు ఈ సాయికి అది అర్థమవుతుంది. నీ బాధ నేను చూడలేను తల్లి. నువ్వు కోరే బంధం నిన్ను కోరి వచ్చిన బంధం ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఏ బంధమైనా సరే అవసరంతో కాకుండా ఆప్యాయతో ముడిపెట్టావు అంటే ఎప్పటికీ ఆ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. కాబట్టి ఆప్యాయంగా ఒక బంధాన్ని నువ్వు చేరదీసినప్పుడు ఆ బంధం నీకు శాశ్వత సంతోషాన్ని ఇస్తుంది.
బిడ్డ, కడుపులోకి వెళ్ళిన విషయం ఎప్పుడు కూడా ప్రాణాలు తీస్తుంది కదా. కానీ చెవిలోకి వెళ్ళిన విష ప్రచారం ఏదైతే ఉంటుందో అది కొన్ని బంధాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఈ విషయం నీకు ఎందుకు చెబుతున్నాను అంటే, నువ్వు ఎవరైనా చెప్పుడు మాటలు అనేది ఎప్పుడు కూడా వినకూడదు. నువ్వు చెప్పుడు మాటలు విన్నావు అంటే నీ జీవితం నువ్వే నాశనం చేసుకున్నట్టు, నీ వాళ్ళని నువ్వే దూరం చేసుకున్నట్టు. ఒకరు నీ వాళ్ళ గురించి ఏదైనా చెప్పారు అంటే అది గుడ్డిగా నమ్మకుండా ఎందుకు వీళ్ళు చెబుతున్నారు అని ఒక్కసారి ఆలోచించు. నా వాళ్ళు ఎంత మాత్రమని ఒక్కసారి నువ్వు గుర్తుంచుకుంటే నీ బంధం ఎప్పుడూ దూరం కాదు. కాబట్టి ఉత్తుత్తి బంధాలను దూరం చేసుకున్నా పర్వాలేదు, కానీ నిన్నే నమ్ముకొని నువ్వే ఇష్టంగా ఉన్న బంధాలను, అలాంటి స్నేహాలను దూరం చేసుకుంటే నువ్వే నష్టపోతావు. జీవితం అనే నాటకంలో మనిషి స్వార్థం చాలా ఉంటుంది. కాబట్టి పైకి మాట్లాడేదంతా ఒకటిగా ఉంటుంది, కానీ వాళ్ళ మనసులో వేరొకటి ఉంటుంది. అది నువ్వు తెలుసుకోవాలి. నీ ముందు నిన్ను కఠినంగా మాట్లాడినా పర్వాలేదు, నీ వెనకాల కఠినంగా మాట్లాడేదే నీకు ప్రమాదకరం. నీ ముందు నిన్ను తిట్టినా పర్వాలేదు, నీ వెనకాల నిన్ను తిట్టడం ఎంత ద్రోహమో తెలుసా? కాబట్టి నీ ముందు నిన్ను తిట్టిన వారిని ఎప్పుడు నీ వాళ్ళు అని గుర్తుంచుకో. నీ ముందు నిన్ను పొగిడారు అంటే నీ కోసం ఏదో ఆశిస్తున్నారు, నిన్ను ఏదో ముంచబోతున్నారు అని నువ్వు తెలుసుకోవాలి. బిడ్డ, నువ్వు పుడితే సంతోషపడుతుంది తల్లి, కానీ పెరిగినప్పుడు గర్వపడతాడు తండ్రి. మంచిగా బతికావు అనుకో, సమాజం నిన్ను ఇష్టపడుతుంది. కానీ నువ్వు చచ్చినప్పుడు కూడా శత్రువు కూడా కన్నీరు పెట్టాడు అనుకో, అదే తల్లి నీకు నిజమైన జీవితం. శత్రువును కూడా కన్నీరు పెట్టించగలిగే జీవితాన్ని నువ్వు తెచ్చుకోవాలి. కాబట్టి ఇతరుల దగ్గర ఎప్పుడు కూడా నువ్వు మర్యాదగా ఒక నిజాయితీగా ఉండేలా చూసుకో. శత్రువుని శత్రువులాగే చూడు, శత్రువుని మిత్రులాగా నమ్మించే అపకారం ఎప్పుడూ చేయవద్దు. నీ వద్దకు వస్తున్నప్పుడు ఎంత ద్రోహమో నువ్వు ఇతరుల వద్దకు చేసినప్పుడు అంతే ద్రోహమవుతుంది. ఇతరుల్ని ఎప్పుడూ మాటలతోనో మనసు బాధతోనో మోసం చేయాలని చూడకొద్దు. సంపాదన మనిషికి ఎంతో ముఖ్యం కదా, ప్రశాంతత మనసుకి అంతకంటే ముఖ్యం. సంపాదన ప్రశాంతతని రెండు ఉన్నప్పుడే మనిషి ప్రతి నిత్యం ప్రతి క్షణం సంతోషంగా ఉండగలుగుతాడు. కాబట్టి అలాంటి మనసు ప్రశాంతత అనేది ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. నీ మనసుకి ఒక దిగులు, కష్టం, గాయం అవుతుంది అంటే ఆ పని నువ్వెందుకు చేస్తావో చెప్పు. నీ స్థాయిని చూసి నీ వెంట ఉండేవారి కోసం, నీ మనసు తెలుసుకుని నీతో ఉండేవారి కోసం నువ్వు ఏం చేయాలని తెలుసుకోవాలి.
నీ కోసం నీ మనసు తెలుసుకొని నీతో ఉండేవారు నీ ఆత్మీయులను తెలుసుకున్నప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నెలకు ఎన్ని లక్షలు సంపాదించినా సరే లో నీ గర్వం, అలాగే అసూయ ఇలాంటివి ఎప్పుడు కూడా ఉండించుకోకుండా ఉన్నావంటే నువ్వు నిజమైన మనిషివి, అందరూ మెచ్చే మనిషివి, భగవంతుడు మెచ్చే మనిషి అవుతావు. అలాంటి సాయి బిడ్డగా నువ్వు బతకాలి అంటే అసూయ అనే మాటని దూరం చేసుకో. కుళ్ళు కుతంత్రాలు ఆమడ దూరాన పెట్టు. ఇతరుల గురించి నువ్వు ఒక్క మాట మాట్లాడేటప్పుడు నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అని చూసుకో. అప్పుడే నీకు మాట్లాడే అర్హత ఉన్నట్టు. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి కదా, అది వాళ్ళ వాళ్ళ విషయాలు. కానీ నీ దగ్గర అలాంటి గర్వం, అహంకారం అనేవి దూరంగా ఉండాలని నీ బాబాని నేను కోరుకుంటున్నాను. బాబా నేను అలాగే కదా బాబా ఉన్నాను, నాకు ఎక్కడ అహంకారం ఉంది, నేను అందరితో అనుకూలంగానే కదా ఉంటాను అని చెప్పి నువ్వు అనవచ్చు. బిడ్డ, ఇది నిజమే. అందుకే నీకు ఇన్ని మంచి మాటలు చెప్తూ ఉన్నాను. ఈ సాయి బిడ్డ అవ్వటానికి అహంకారం ఉంటే ఎప్పుడు కూడా ఈ సాయి బిడ్డ అవ్వలేరు కదా. నువ్వు నా బిడ్డవు కాగలిగావు, నా భక్తునివి కాగలిగావు, నేను నిన్ను స్వీకరించాను అంటేనే నీలో ఎలాంటి చెడు అభిప్రాయాలు లేవని, కుళ్ళు కుతంత్రాలు లేవని అర్థం. కానీ అవి ఎప్పుడు కూడా నువ్వు దగ్గర చేర్చకు అనే ముందు జాగ్రత్తతో నేను ఈ విషయాలన్నీ చెబుతున్నాను. నిజాయితీగా, ధర్మంగా ఒక పని చేశావు అంటే దానికి తగ్గే ఫలితం నీకు అందనప్పుడు నువ్వు తప్పుదోవలో ఎప్పుడూ పోకూడదు. కానీ ఇంకొక చోట అంతకంటే మంచి ఫలితం, అంతకు రెండు రెట్లు ఫలింపు నీకు వస్తుంది, ఫలితం నీకు అందుతుందని గుర్తుంచుకో. కాబట్టి నిజాయితీని, ధర్మాన్ని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. కొందరికి దగ్గరగా ఉంటే లోకు అవడం కంటే కొంతమందికి దూరంగా ఉండి జ్ఞాపకంగా మిగిలి వాళ్ళ మనసులు స్థిరంగా ఉండటం ఎంతో మంచిది కదా. కాబట్టి నువ్వు నిన్ను లోకువ చేస్తున్నారు, నిన్ను తక్కువ చేసి చూస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది తల్లి. కాబట్టి ఈ విషయాలన్నీ నీకు ఎందుకు చెబుతున్నాను, నువ్వు ఎలా మలుచుకోవాలి, ఇవన్నీ నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఏ పని చేసినా, ఏ కష్టంలో ఉన్నా, నీకు ఏ బాధ కలిగినా ఈ బాబా ఉన్నాను అని నువ్వు గుర్తుంచుకో. ఈ బాబా ఎప్పుడు నీ పక్కే ఉండి నిన్ను రక్షించుకుంటాను అని నమ్ము. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.